BJP జాతీయ సమావేశాలు ముగిశాయి. అయితే ఈ సందర్భంగానే బీఆర్ఎస్ బీజేపీతో పొత్తు పెట్టుకోబోతుందనే వార్తలు చాలా విస్తృతంగా వచ్చాయి. ఈ నేపథ్యంలో డాక్టర్ లక్ష్మణ్ దీనికి సంబంధించి వెంటనే ఖండించారు. సార్, ప్రధానంగా బీఆర్ఎస్తో బీజేపీ పొత్తు ఉండబోతుందని చెప్పి చాలా విస్తృతంగా ప్రచారం జరిగింది. కారణం ఏంటంటారు?
కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి ఆడుతున్నటువంటి ఒక మైండ్ గేమ్. ఈ పార్టీకి బీఆర్ఎస్ చచ్చిపోయింది, రాజకీయంగా కోలుకోలేని పరిస్థితిలో ఉన్నది. రేపు ఈ పరాభవం కాంగ్రెస్కు తప్పదు. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ క్రమేణా కనుమరుగవుతున్నది. ఒకవైపు రాహుల్ గాంధీ జోడో యాత్ర అంటున్నాడు, ఆయన పార్టీనే కాపాడలేకపోతున్నాడు. హేమాహేమీలంతా కూడా పార్టీని వదిలిపోతున్నారు. కాబట్టి ఈరోజు కాకుండా రేపు బీజేపీని వ్యతిరేకించేటువంటి పార్టీలు ఏకం కావాలనేటువంటిది పిలుపు గతంలో వారు ఇచ్చారో, అందులో కేసీఆర్ గారు కూడా నన్ను మరి ఆ పెద్దరికం నాకిస్తే ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను, మరి ఆ బాధ్యత ఏదో నాకు అప్పచెప్పండి అని చెప్పాడు. మోదీ గారిని బీజేపీని వ్యతిరేకించే పార్టీలు అందరినీ కూడా ఏకం చేస్తారు, ఎంత ఆర్థిక సాయమైనా చేస్తా అని చెప్పారు. మరి అందులో భాగమేగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి బీజేపీని నేరుగా ఇవాళ ఆ విపక్ష కూటమి ఎదుర్కోలేకపోతుంది. నితీష్ కుమార్ తప్పుకున్నాడు, మహారాష్ట్రలో గల్లంత అయిపోయింది, మమతా బెనర్జీ కాంగ్రెస్కు 40 సీట్లు కూడా రావంటున్నది, ఆమ్ ఆద్మీ పార్టీ ఒక సీట్ ఇవ్వమని పంజాబ్లో అంటున్నారు, ఇంకా మధ్యప్రదేశ్లో లుకలుకలు. ఏ రాష్ట్రంలో చూసినా కానీ కాంగ్రెస్ బతికి బట్టకట్టలేని పరిస్థితి దేశంలో ఉన్నది. అదేదో మినుకు మినుకు అంటే వాళ్ళ తెలంగాణలో ఏదైతే మరి బీఆర్ఎస్ ఓడింది వాస్తవమే, కానీ ప్రజలు ఆ కుటుంబం మీద, ఆ పార్టీ మీద, ప్రభుత్వం మీద వ్యతిరేకత వల్ల ఈరోజు కాంగ్రెస్ లాభపడింది. వాస్తవంగా బీజేపీ చేసినటువంటి పోరాటాలకు, ఉద్యమాలకు బీజేపీకి అనుకూలంగా ఉన్న వాతావరణం ఇవాళ కాంగ్రెస్ అది లాభపడింది. కాబట్టి భవిష్యత్తులో బీజేపీని ఎదుర్కోవాలంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ తోడైతే కానీ సాధ్యం కాదనేటువంటి ఒక కుట్రపూరితమైన చర్యలో భాగంగా ఒక మైండ్ గేమ్. కాబట్టి ఏది ఏమైనా 600 అయినా 106 అయినా బీఆర్ఎస్తో కలిసే ప్రసక్తి లేదు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇదే ఒక నేరేటివ్ క్రియేట్ చేసి ప్రజలను తప్పుదో పట్టించి ప్రజలను ఆ రకంగా రెండు పార్టీలు కలిసి ఆడిన నాటకంలో ఇవాళ కాంగ్రెస్ లాభపడింది. కాబట్టి దేశమంతా ఇవాళ మోదీ గారికి సరితూగే వ్యక్తి ఎవరు లేరు. విపక్ష కూటమిలో భూతద్దం వ్యక్తికి చూసినా అది రాహుల్ గాంధీ ఇంకొకరా ఇంకొకరా ఇవాళ మరి నిలబడే పరిస్థితి లేదు. ఈ 2 రోజుల సమావేశాల్లో కూడా ఒక స్పష్టమైనటువంటి 10 సంవత్సరాల్లో మోదీ గారు ఏ అభివృద్ధి చేశారు, పేదలకు ఏ సంక్షేమ పథకాలు వారు ప్రవేశపెట్టి 100కి 100% ఒక రూపాయి కోత లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా, అవినీతి మచ్చ లేకుండా 23 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రిగా ఇటు ప్రధానమంత్రిగా ఒక్క చిన్నపాటి అవినీతి ఆరోపణ లేకుండా జీరో టాలరెన్స్ అండ్ కరప్షన్ ఆ పద్ధతితో అభివృద్ధి ఎజెండా, పేదల సంక్షేమం, చారిత్రాత్మకమైన నిర్ణయాలు, 370 ఆర్టికల్ రద్దు, భవ్యమైన రామ మందిర నిర్మాణము, దానికి తోడు ముస్లిం మహిళలకు ఇవాళ త్రిబుల్ తలాక్ చట్టం రద్దు, అనేకమైన చట్టాల్లో మార్పులు తీసుకొచ్చి దేశ ప్రజలే కాదు మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా మోదీ గారిని కొనియాడుతూ ఉంటే మూడోసారి ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కాంగ్రెస్ ఇవాళ ఆడుతున్న నాటకంలో బీఆర్ఎస్ను ఎగదోస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ తెలంగాణలో ఒంటరిగా పోటీ చేస్తాం. 17 సీట్లలో గెలిచే లక్ష్యంతోనే ఇవాళ బరిలోకి మేము దిగుతున్నాం.
అంటే గతంలో బీఆర్ఎస్ మాత్రం మాకు సరైన పోటీ బీజేపీ అని అన్నాడు. అంటే మీరేమో అసలు బీఆర్ఎస్ అసలు లెక్కలో లేదంటున్నారు.
బీఆర్ఎస్ ముగిసిన అధ్యాయం, అది చచ్చిన పాము, రేపు మునిగబోయేటువంటి పడవ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇంతకుముందు చెప్పినట్టుగా దేశంలో ఎక్కడ కూడా కాంగ్రెస్ ఇవాళ ఉన్నటువంటి హిమాచల్ ప్రదేశ్, కర్ణాటకలో కూడా ఉచితాలు, గ్యారంటీల మీద ప్రజలను ఏ రకంగా మోసం చేశారో తెలంగాణలో కూడా 2 రోజుల్లో తేలిపోతుంది. ఎందుకంటే మొన్న పెట్టిన బడ్జెట్ ఏదైతే ఉందో వాళ్ళ గ్యారంటీల కోసమే 1,53,000 కోట్లు, 50,000 పై కోట్లు అవసరమైతే గత ప్రభుత్వం యొక్క పథకాల అమలుకే డబ్బు లేవని అన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మొత్తం రాష్ట్రం దివాలా తీసింది, అప్పుల కుప్పలో మరి కూరుకుపోయింది అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు అమలుకు నోచుకొని సాధ్యం కానటువంటి గ్యారంటీలు హామీలు ఇచ్చి ఏదో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ముందు ప్రజలు మభ్యపెట్టేదానికి చేసే ప్రయత్నాలు తప్పితే మొన్న బడ్జెట్ చూస్తే కూడా 20,000 కోట్లు ప్రతి ఏటా మరి ఆ రకంగా బీసీల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పెడతామని చెప్పి 8,000 రూపాయలు, 8,000 కోట్లు పెట్టారు. బీసీ సప్లాన్ అన్నారు, మరి బీసీల యొక్క కుల గణన అన్నారు. దానికి చట్టం కూడా లేకుండా ఏ రకంగా పార్లమెంటులో గట్టెక్కడానికి చేసేటువంటి మరి కుట్రపూరిత చర్యలే తప్పితే ఈ 6 గ్యారెంటీలకు అమలు దానికి మీకు వనరులు, ఆదాయం సమకూర్చిన మార్గాలు చూపించకుండా ఎంతసేపు కూడా మీరు ఇద్దరు కలిసి డూప్ ఫైటింగ్ చేసుకొని అది అసెంబ్లీ వేదికగా లేదా బయట అయినా కానీ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఇవాళ మరి ఏ రకంగా పెద్ద ఎత్తున ఇవాళ గెలిచే అవకాశం ఉన్నాయి. కాబట్టి నిలువరింపడానికి చేసే కుట్రలో భాగమే మీడియాను ప్రజలు తప్పుదో పట్టిస్తున్నటువంటి పార్టీలు. ఖచ్చితంగా బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తాం, 17 సీట్లలో మేము పోటీ చేస్తాం.
ఎవరు మీకు గట్టి పోటీ ఎవరంటారు మరి ఈ నేపథ్యంలో?
సహజంగా అధికారంలో ఉండే కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది, కొత్తగా మరి వాగ్దానాలు చేసింది, హామీలు ఇచ్చింది. కాబట్టి ప్రజల్లో మేము రేపటి నుంచి చేపట్టేటువంటి బస్సు యాత్రలు 20 తేదీ నుంచి బస్సు యాత్రలు నిర్వహిస్తాం. చాలా ఈ బట్టబయలు చేస్తాం. 10 సంవత్సరాల్లో మోదీ గారు ఏదైతే అభివృద్ధి చేశాడో ఆ శ్వేతపత్రాన్ని మేమైతే పార్లమెంట్లో ప్రవేశపెట్టామో నిన్న కూడా మరి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు చాలా స్పష్టంగా మనం ఆర్థికంగా ఏ రకంగా నిలదొక్కున్నాం, స్థిరపడ్డాం, భారతదేశం ప్రపంచంలో అన్ని దేశాలు ఇవాళ పూర్తిగా గుల్లైపోతూ ఉన్నాయి, దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటే అదే రకంగా యూపీ హయాంలో మీ పాలన ఏ విధంగా ఉండేది, కాంగ్రెస్ 60 సంవత్సరాలు దేశాన్ని పాలించి ఏ రకంగా ఆర్థికంగా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసింది, ఏ రకంగా విభజన రాజకీయాలు పాల్పడుతున్నది, కులం పేరు మీదనో మతం పేరు మీదనో భాష పేరు మీదనో రకరకాలైనటువంటి కొత్తగా ఇప్పుడు తెర మీదకి దక్షిణ ఉత్తర భారతమైనటువంటి విభజన రాజకీయాలు పాల్పడే నైజం ప్రజల ముందు పెడతాం. శ్వేతపత్రం ద్వారా ఆర్థికంగా ఏ రకంగా దేశం ఇవాళ పురోగతి చెందింది, మీ హయాంలో ఏ రకంగా ఈ ఆర్థిక స్థితి కుప్పకూలిందో ఇవన్నీ విషయాలు కూడా ప్రజల ముందు రేపు బస్సు యాత్ర సందర్భంగా కూడా ప్రస్తావిస్తాం. కాబట్టి పూర్తి ఆత్మవిశ్వాసంతో దేశవ్యాప్తంగా బీజేపీ సొంతంగా 370 సీట్లు సాధించడానికి, అదే రకంగా ఎన్డీఏ 400 సీట్లు పైకి అదనంగా సాధించే దిశలో ఒక రోడ్ మ్యాప్ ఈ 50 రోజులు కష్టపడి ప్రతి పోలింగ్ బూత్లు గెలిపే లక్ష్యంగా మేము పనిచేయబోతున్నాం. తెలంగాణ కూడా
మీకున్నటువంటి నమ్మకం ఏంటి సార్? గతంలో 4 స్థానాల్లో గెలిచారు, ఈసారి ఏంటి 17 స్థానాల్లో మీరు ఎన్ని గెలవబోతున్నారు?
అత్యధిక సంఖ్యలో బీజేపీ ఇవాళ రాష్ట్రంలో మేము సీట్లు గెలవబోతున్నాం. ఆనాడు నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడే 4 సీట్లు సాధించాం, 20% ఓట్లు సాధించాం. ఆనాడు 2018లో ఒకరే ఎమ్మెల్యే గెలిచిన 7.5% ఓట్లు వచ్చినా 5 నెలల్లో జరిగినటువంటి ఎన్నికల్లో 20% ఓట్లు నలుగురు గెలిచాం. కానీ ఇవాళ మోదీ గారి పేరు ఇవాళ మారుమోగుతుంది. రామ మందిర నిర్మాణం అయిన తర్వాత రాముడు జన్మించినటువంటి స్థలంలో రామ మందిర నిర్మాణం, బాలరాముని యొక్క ప్రతిష్టాపన జరిగిన తర్వాత ప్రతి చోట కూడా రామమైంది. పల్లె పల్లెలో వాడవాడలో ఇవాళ రాముని జపిస్తూ ఉన్నారు. రామరాజ్యం సిద్ధించాలంటే మోదీ గారి ద్వారానే, బీజేపీ ద్వారానే అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ 10 సీట్లకు పైననే బీజేపీ మేము గెలుస్తాం.
మీరు ఏమైనా పోటీ చేస్తున్నారా ఏమైనా లోక్సభ స్థాన ఎన్నికల్లో చేసే అవకాశం ఉందా?
పార్టీ ఇంతవరకు అటువంటిది నాకు ఆదేశాలు అందలేదు. ఒక కార్యకర్తగా పార్టీ ఆదేశాలు శిరసావహించే వ్యక్తిగా గెలిపించాలి లేదా గెలవాలి అనే ఆలోచనతో మేము పనిచేస్తాం తప్పితే పార్టీని గెలిపించడమే నా లక్ష్యం. చివరికి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీని అధికారంలో తెలంగాణ తీసుకొచ్చి డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటు చేయడమే లక్ష్యంగా నేను పనిచేస్తున్నాను. ఉత్తరప్రదేశ్, గుజరాత్ లాంటి మోడల్ తెలంగాణలో కూడా రావాలి. ఇవాళ మంచి పుష్కలంగా వనరులు ఉన్నాయి, కానీ దోచుకుంటున్నారు. ఏ రకంగా ఆ రోజు 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ దోచుకుందో ఇవాళ కాంగ్రెస్ అదే టీఆర్ఎస్ అడుగుజాడలు నడుస్తుంది. దోపిడీ విధానాలు తప్పితే ప్రజలకు మేలు జరిగేది లేదు, ఒరిగేది లేదు, అభివృద్ధి అనేది మచ్చిక కూడా కనబడదు అనేది ఇవాళ తేటతెల్లమవుతుంది.
మీ నాయకుడు, మీ పార్టీ నాయకుడు ఈటెల రాజేందర్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నాడు అని విస్తృతంగా ప్రచారం జరుగుతుంది.
ఈ ప్రచారాన్ని పట్టుకొని నేను మాట్లాడదలుచుకోలేదు.
ఈ మాదిరిగా చాలాసార్లు వచ్చినాయి. ఆయన పదే పదే చెప్తున్నాడు, నేను బీజేపీలో ఉంటాను, బీజేపీలోనే కొనసాగుతాను. కానీ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు బట్టి నేను దాని మీద వ్యాఖ్యలు చేయదలుచుకోలేదు.
మొత్తానికి భారతీయ జనతా పార్టీ భవిష్యత్తు తెలంగాణలో భారతీయ జనతా పార్టీదేని, అదేవిధంగా మునుగుతున్న పడవ బీఆర్ఎస్ కాగా మునగబోయే పడవ కాంగ్రెస్ అంటూ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు డాక్టర్ లక్ష్మణ్. ప్రధానంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ బీజేపీ మధ్యనే పోటీ ఉంటుంది. 10 స్థానాలకు పైగానే లోక్సభలో గట్టిగా తెలంగాణలో విజయం సాధించబోతున్న ఒక ధీమాను కూడా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా రానున్నటువంటి లోక్సభ ఎన్నికలు 370 అనే ఒక లక్ష్యాన్ని చేరుకోవడం చాలా సునాయాసంగా చేరుకుంటామన్న ఒక ఆత్మవిశ్వాసం కూడా వ్యక్తం చేస్తున్నారు. మోడీ ప్రసంగం, మోడీ పాలన ఈరోజు చాలా ఉత్తేజపరితం చేసింది. అదేవిధంగా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో తామంతా కూడా బస్సు యాత్రలు పెట్టుకుని ఆ మేరకు ప్రజలకు ఇంటింటికి వెళ్ళి బీజేపీ పాలనలో జరిగినటువంటి అభివృద్ధి, సమగ్ర అభివృద్ధి, అదేవిధంగా జరిగినటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు చాలా సవివరంగా తెలియజేస్తామని వ్యక్తం చేస్తున్నారు doctor Laxman Prasad. NTV, New Delhi.